నమస్తే, నేను రఫీ. Welcome to focus. నాడు ఆ ముద్దంటే చేదు, నేడు ఆ ముద్దంటే ముద్దు. బడుగులకు వరంగా సన్నబియ్యం, రేషన్ షాపుల్లో కోలాహలం, పేదల కళ్ళల్లో ఆనందం. తెలంగాణ సర్కార్ లక్ష్యమేంటి? ఇంకా రావాల్సిన మార్పులేంటి? ఫోకస్లో చూద్దాం. ఎన్నో ఏళ్లుగా రేషన్ షాపుల్లో దొడ్డు బియ్యమే ఇస్తూ ఉన్నారు. ఈ బియ్యం తీసుకొని తినేవాళ్లకంటే అమ్మేవాళ్లే ఎక్కువ. ఫలితంగా బ్లాక్ మార్కెట్ దందాకు దారి తీసేది. చాలామంది దొడ్డు బియ్యాన్ని తినడం లేదని గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం ఈ ఉగాది నుంచి సన్న బియ్యం పంపిణీ చేస్తూ ఉంది. ఇంతకీ తెలంగాణలో ఎన్ని రేషన్ కార్డులున్నాయి? కొత్త కార్డులు ఇస్తే కోటి మార్కు దాటుతుందా?
నాడు ఆ ముద్దంటే చేదు, నేడు ఆ ముద్దంటే ముద్దు. బడుగులకు వరంగా సన్నబియ్యం, రేషన్ షాపుల్లో జాతర కోలాహలం. తెలంగాణ సర్కార్ లక్ష్యమేంటి? ఇంకా రావాల్సిన మార్పులేంటి? సన్నబియ్యం సర్కార్ వరం, పేదోడి ఇంట్లో నిత్య పరమాన్నం. తెలంగాణలో ఇది రియల్ గేమ్ చేంజర్. రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీతో పేదలు పండుగ చేసుకుంటున్నారు. మొన్నటిదాకా సన్నబియ్యం తినాలని ఉన్నా ఆ ధర చూస్తే దడుచుకునేలా ఉంది. కంట్రోల్లో ఇచ్చిన దొడ్డు బియ్యం తినలేక ఇబ్బంది పడేవారు. కొందరు వీటినమ్మి సన్నబియ్యం తెచ్చుకుంటే మరికొందరు కిలో పది రూపాయల లెక్కన అమ్మేసేవాళ్లు. ఇప్పుడు సీన్ మారింది. సన్నబియ్యం తీసుకునేందుకు లబ్ధిదారులందరూ రేషన్ షాపులకు వస్తున్నారు. క్యూ లైన్లో నిలబడి మరీ సన్నబియ్యం తీసుకుని ఖుషి అవుతున్నారు. ఇన్నాళ్లు రేషన్ తీసుకున్నామా అమ్మేశామా అనుకునేటోళ్లు, కానీ ఇప్పుడు బిందాస్గా తీసుకుని వండుకుని తింటున్నారు. ఉగాది నుంచి పేదల ఇళ్లల్లో సన్నబియ్యం ప్రత్యక్షమయ్యాయి. తెలంగాణ ప్రభుత్వం ప్రజా పంపిణీ కింద లబ్ధిదారులందరికీ సన్నబియ్యం ఉచితంగా పంపిణీ చేయాలని చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. సన్నబియ్యం పంపిణీ చేయాలని చొరవ తీసుకున్నది దేశంలోనే మొదటి రాష్ట్రం తెలంగాణనే. ఈ పథకాన్ని cm revanth reddy పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గం హుజూర్ నగర్లో ఉగాది రోజు శ్రీకారం చుట్టారు.
ఈనాడు గొప్ప పథకం ఏదైనా ఉంది అంటే ఈనాడు మనం ప్రారంభించుకున్న సన్న బియ్యం పథకం చరిత్రలో నిలబడుతుంది. ఆ చరిత్రకు హుజూర్ నగర్ వేదిక కావడం తెలంగాణ ప్రజల యొక్క అదృష్టం అని చెప్పి ఈనాడు నేను చెప్పదలుచుకున్న మిత్రులారా, ఇది ఆషామాషి పథకం కాదు. ప్రభుత్వం ఎవడో ఇష్టం ఉన్నోడో ఇష్టం లేనోడో వస్తే ఈ పథకాన్ని రద్దు చేసే పథకం కాదు. చరిత్రలో ఎవరు వచ్చినా, ఎన్ని తరాలు మారినా, ఏ ప్రభుత్వం ఎవరు ముఖ్యమంత్రి అయినా ఈ సన్న బియ్యం పథకాన్ని రద్దు చేసే ధైర్యం చెయ్యరు. ఇది శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోయే పథకం.
సన్నబియ్యం తినాలన్న నిరుపేదల కలను ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చింది. ఉగాది నుంచి ప్రారంభమైన ఈ పథకానికి మంచి స్పందన కనిపిస్తోంది. రేషన్ కార్డుదారులతో దుకాణాలు కిటకిటలాడుతున్నాయి. పండుగ రోజున ముఖ్యమంత్రి సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించగా జిల్లాల్లో మంత్రులు ఈ కార్యక్రమాన్ని అట్టహాసంగా మొదలుపెట్టారు. దొడ్డు బియ్యం తినలేకపోయిన తమకు సన్నబియ్యం పథకం వరమని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
రేషన్ షాప్లో బియ్యం గతంలో దొడ్డుగా ఉండేది. అవి చూడడానికి బాగుండేది కాదు, సన్నగా లేకుండా నూకలు ఉంటుండే, వాసన ఉండే. అది మేము వాడుకునే వాళ్ళం కాదు, దోశలకో లేక వడియాలకో పెట్టుకోవడానికి యూజ్ అయ్యేది. కానీ ఇప్పుడు సన్న బియ్యం చాలా బాగున్నాయి. మనం బయటనేమో కొంటే వంద రూపాయలు ఎనభై రూపాయలు ఉండేది. ఇప్పుడు ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి తినడానికి కూడా మంచిగా ఉంది. ఇంట్లో అందరు ఇష్టంగా తింటున్నాము.
ఎవరు తినకపోయా అవి తెచ్చుకొని ఏం చేయాలనో మాకు అసలు అర్థం కాకపోయేది. అవి ఇంట్లో తెచ్చుకొని పెట్టుకొని పెట్టుకొని కూడా మురికి లేచిపోయాయి, ప్లస్ లేకుండా ఇంట్లో పెట్టుకోవడానికి కూడా. ఇప్పుడు సన్న బియ్యం వచ్చేసరికి మంచిగా మేము తింటున్నాము. మా పిల్లలు కూడా బాగా తింటున్నారు, బాగున్నాయి మమ్మీ అవి అనుకుంటా మంచిగా ఉన్నాయి.
కొంచెం డబ్బులు సేవ్ అవుతున్నాయి. చేనులో ఉన్నట్టు ఉన్నాయి, బాగున్నాయి చాలా.
కొంతమంది ఇక లేనోళ్ళు, గరీబోళ్ళు, మాసంటోళ్ళు అందరం ఇదే నెల నెలకు ఇవే తీసుకొని తింటుంటిమి. ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలు పెట్టి సంచి ఇరవై ఐదు కిలోలు తీసుకోవాలంటే చాలా కష్టం సార్ మాకు. అప్పుడు పూట కైకిలు చేసుకుని అప్పుడు పూట బతికేటోళ్ళము. ఇప్పుడు సారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు ధన్యవాదాలు సార్.
సన్నబియ్యం ఇవ్వడమే కాదు, జనం ఫీడ్బ్యాక్ని ప్రభుత్వం తీసుకుంటోంది. స్వయంగా మంత్రులు, ఎమ్మెల్యేలే పేదల ఇంటికెళ్లి భోజనం చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా సన్నబియ్యం లబ్ధిదారుడు ఇంట్లో cm revanth reddy భోజనం చేశారు. బూర్గంపాడు మండలం సారపాకలో ఉంటున్న బూరం శ్రీనివాస్ ఇంటికి వెళ్లి భోజనం చేశారు. రేవంత్తో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొంగులేటి, తుమ్మల కూడా తిన్నారు. సన్నబియ్యం ఎలా ఉన్నాయంటూ రేవంత్ ఆరా తీశారు. దొడ్డు బియ్యం పంపిణీ చేసేటప్పుడు అసలు తీసుకునేందుకు ఆసక్తి చూపేవాళ్లం కాదని లబ్ధిదారుడు రేవంత్ రెడ్డికి చెప్పారు. ఇప్పుడు సన్నబియ్యం ఇవ్వడంతో కుటుంబానికి ఉపయోగంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు. వాస్తవానికి జనం ఎక్కువగా సన్నబియ్యం ఇష్టపడతారు. దీంతో వినియోగం ఎక్కువగా ఉంటుంది. అందుకే సన్నబియ్యం పీడీఎస్ రీసైక్లింగ్ను అరికట్టడానికి ఈ బియ్యం పంపిణీని ప్రభుత్వం ప్రారంభించింది. ప్రజా పంపిణీ పథకం కింద జారీ చేసిన ఆహార భద్రతా కార్డుల సంఖ్య తొంభై లక్షలు, లబ్ధిదారుల సంఖ్య రెండు కోట్ల ఎనభై ఐదు లక్షలు. రేషన్ కార్డు దరఖాస్తుల స్వీకరణ కోసం ఇప్పటికే అందిన దరఖాస్తుల పరిశీలన జరుగుతోంది. ఇది పూర్తయితే రాష్ట్రంలో మొత్తం రేషన్ కార్డుల సంఖ్య కోటికి చేరుతుంది. దీంతో మొత్తం లబ్ధిదారుల సంఖ్య మూడు కోట్ల పది లక్షలకు పెరుగుతుంది. ప్రస్తుతం ప్రజా పంపిణీ పథకం కింద ఉన్న తొంభై లక్షల ఆహార భద్రతా కార్డులపై లబ్ధి పొందుతున్న రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది ప్రజలకు దొడ్డు బియ్యం పంపిణీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం చేసే ఖర్చు ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల యాభై లక్షలు, రాష్ట్ర ప్రభుత్వం చేసే ఖర్చు ఐదు వేల నూట డెబ్బై ఐదు కోట్ల యాభై మూడు లక్షలు. మొత్తం ఖర్చు పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్ల మూడు లక్షలు అవుతుంది. పది లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తే సుమారుగా ముప్పై లక్షల మందికి త్వరలో లబ్ధి చేకూరుతుంది. దీంతో మొత్తం కార్డుల సంఖ్య కోటికి చేరుతుంది. ఫలితంగా కేంద్ర ప్రభుత్వం చేసే ఖర్చు ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్ల యాభై లక్షలు కాగా రాష్ట్ర ప్రభుత్వం చేసే ఖర్చు ఎనిమిది వేల ముప్పై మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలకు పెరుగుతుంది. మొత్తం పేదల ఇంట్లోకి సన్నబియ్యం చేరడానికి పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఖర్చవుతుంది. మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులకు సన్నబియ్యం పంపిణీ కోసం రాష్ట్ర ప్రభుత్వంపై అదనంగా సుమారు రెండు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు భారం పడుతుంది.
స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో జనాభాలో ఎనభై నుంచి ఎనభై నాలుగు పర్సెంట్ జనాభాకి వారి కడుపు నింపే ఈ సన్న బియ్యం కార్యక్రమాన్ని నేను కాంట్రవర్సీలో తీసుకురాదలుచుకోలేదు. ఇది భారతదేశంలో ఏదైనా బీజేపీ పరిపాలిత రాష్ట్రంలో అమలవుతున్నదా? భారతదేశంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఎక్కడైనా సన్నబియ్యం ఇస్తున్నదా? ఆ ప్రశ్నలకు జవాబే దీనికి జవాబు.
గతంలో రేషన్ కార్డుల మీద బియ్యం తినేవారు తక్కువ, బ్లాక్ మార్కెట్కి వెళ్ళింది ఎక్కువ. ఇప్పుడు బ్లాక్ మార్కెట్ను తగ్గించడానికి సన్న బియ్యం పథకం తోడైంది. అక్రమంగా తరలే దొడ్డు బియ్యం కంటే కాయకష్టం చేసే పేదల కంచంలో సన్న బియ్యం ఉండడం మంచిదని డిసైడ్ అయింది రేవంత్ సర్కార్. దీంతో బ్లాక్ మార్కెట్ దందా పోతుంది. సన్నవడ్లు పండించే రైతుకు కూడా మేలు జరుగుతుంది. రేషన్ కార్డుల మీద సన్న బియ్యం ఇవ్వాలనే సన్నవడ్లు పండించే రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా బోనస్ ఇస్తోంది. క్వింటాలకు ఐదు వందల చొప్పున ఒకటే పథకంతో అటు సన్నవడ్లు పండించిన రైతుకు ఇటు రేషన్ కార్డుదారులకు మేలు జరుగుతుంది.
క్వాలిటీ బియ్యం ఇస్తే తినేవాళ్ళు తింటారు. ఇప్పుడు టెన్ పర్సెంట్ మంది అమ్ముకుంటే మిగతా నైంటీ పర్సెంట్ అయితే తింటారు కదా. అందరు అమ్ముకోవాలని రూల్ ఏం లేదు. ఇప్పుడు మేము దొడ్డు బియ్యం అయినా మేము తినడానికి రెడీగానే ఉన్నాం. కాకపోతే క్వాలిటీ మెయింటైన్ చేస్తే చాలు.
ప్రతి షాపులో ఇప్పుడు ఒక షాపులో పోయిన సన్న బియ్యం పోస్తున్నారని పబ్లిక్ అక్కడనే వెళ్ళిపోయారు. ఇక్కడ దొడ్డు బియ్యం పోస్తున్నారని పబ్లిక్ తక్కువ వచ్చేసారు ఇక్కడ. అక్క వన్ అవర్ అదే పబ్లిక్ మళ్ళీ ఇప్పుడు ఏమైపోయింది, ఇక్కడ దొడ్డు అక్కడ బండ బియ్యం అయిపోయే వరకంటే పబ్లిక్ మొత్తం ఇక్కడ షాప్ వచ్చి కూర్చుంటున్నారు.
ఈ సన్న బియ్యం వల్ల మాకు పండగ వాతావరణం నెలకొంది. నలుగురు వస్తే మేము మంచిగా దర్జాగా మేము భోజనం పెట్టగలుగుతున్నాము. ఇంతకుముందు వచ్చినప్పుడు అరే ఎట్లా ఎవరైనా వస్తే ఏం చేసుడు అని వెనక ముందు ఆలోచించేటోళ్ళము. మాకు ఇప్పుడు అట్లాంటివి కాకుండా గౌరవంగా మంచిగా నలుగురికి భోజనం పెట్టే పరి పొజిషన్లో మమ్మల్ని ఉంచినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నెలకు వెయ్యి పన్నెండు వందలు అయ్యేది. బాగున్నాయి కదా, కొంచెం లేని వాళ్ళు ఉంటే అవి కూడా వెయ్యి రూపాయలు మిగులుతాయి కదా, ఏదన్నా ఖర్చులకు అవుతాయి కదా.
కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో రైతు పండించిన ప్రతి గింజను కొంటాం, కొన్న ప్రతి క్వింటాలకు బోనస్ ఇస్తామని ప్రకటించింది. సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్ అదనపు ఆదాయాన్ని తెచ్చిపెడుతోంది. రైతులు సహజంగా తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడిచ్చే పంటను సాగు చేస్తూ ఉంటారు. దీంట్లో దొడ్డు రకం వడ్లను పండించడానికి రైతులు కొంత లాభసాటి అనుకుంటారు. ఖర్చు తక్కువ, దానికి తగ్గట్లు ఆదాయం వస్తుందని భావిస్తూ ఉంటారు. కానీ తెలంగాణలో ప్రభుత్వం ఇక్కడ పండించిన రైతుల ధాన్యం ఇక్కడి పేదలకే అందించాలనే ఉద్దేశంతో తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యాన్ని అందించేందుకు శ్రీకారం చుట్టింది. దాంట్లో భాగంగానే సన్నవడ్ల సాగును పెంచాలి అనేది ప్రభుత్వం ఆలోచన. సన్నవడ్ల సాగు పెంచడానికే క్వింటాల్ ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుని అమలు చేస్తోంది. దీంతో సన్నవడ్లు పండించిన రైతులకి క్వింటాల్కి ఐదు వందలు అదనంగా రావడంతో పాటు మార్కెట్లో డిమాండ్ ఉన్న సన్నవడ్లకు మద్దతు ధర కూడా బాగానే అందుతుంది. ఇలా రైతుకు సన్నవడ్లు పండించడంతో ఆదాయం కూడా పెరుగుతుంది. ఇప్పటికే తెలంగాణలో ఏ ఊర్లో పండించిన ధాన్యం ఆ ఊర్లోనే కొనడానికి కొనుగోలు కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. దీంతో రైతుకు పెద్దగా ఇబ్బంది లేకపోయినా సన్నవడ్ల సాగును పెంచాలన్నది ప్రభుత్వ ఆలోచన.
తెలంగాణలో వానాకాలంలో ఎనిమిది వేల మూడు వందల ముప్పై రెండు ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. దీంట్లో ఇరవై మూడు లక్షల తొంభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల సన్నరకం వడ్లు కొనుగోలు చేసింది. నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మంది రైతులు సన్నరకం వడ్లను పండించారు. సన్నరకం పండించిన రైతులు వానాకాలంలో పదకొండు వందల తొంభై తొమ్మిది కోట్ల ఇరవై రెండు లక్షలను బోనస్ పొందారు. గతంలో క్వింటాలకు వచ్చిన ధర మాత్రమే ఫైనల్. కానీ ఇప్పుడు సన్న వడ్లకు బోనస్ ప్రభుత్వం క్వింటాలకు ఐదు వందలు ఇవ్వడంతో నాలుగు లక్షల మంది రైతులు లబ్ధి పొందారు. ఇలా సన్నవడ్ల సాగు రేషన్ బియ్యానికి వెళ్లినా రైతులకు తాము పడ్డ కష్టానికి ప్రభుత్వం ఐదు వందల బోనస్ ఇచ్చి కొనుగోలు చేస్తుంది. ఇది రైతులకు ఒకంత బెనిఫిట్ జరిగే అంశమే. యాసంగిలో ఇంకా వరి కోతలు పూర్తి స్థాయిలో మొదలు కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల రెండు వందల తొమ్మిది కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంట్లో ఇప్పటికే ఐదు వందలకు పైగా కొనుగోలు కేంద్రాలను ప్రారంభించింది. వీటితో పాటు రైస్ మిల్లర్ల దగ్గర వానాకాలం యాభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లను ఉంచింది ప్రభుత్వం. ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల కస్టమ్ మిల్లింగ్ చేసింది. పదమూడు పాయింట్ మూడు తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ప్రభుత్వానికి వచ్చింది. గడిచిన ఏడాది యాసంగిలో ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ప్రభుత్వానికి వచ్చింది. తెలంగాణలో గతంతో పోలిస్తే వరి దిగుబడి కూడా పెరిగింది. అయితే దొడ్డు వడ్ల సాగు కోసం ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న రైతులను మెల్లమెల్లగా సన్నరకం పండించే దిశగా కార్యాచరణను ప్రభుత్వం ప్రారంభించింది. అందుకు బోనస్ సహాయపడుతుందని భావిస్తోంది.
సన్న బియ్యం పంపిణీకి మంచి స్పందన వస్తోంది. రేషన్ షాపుల వైపు కన్నెత్తి చూడనోళ్లు సైతం ఇప్పుడు క్యూలో ఉండి మరీ తీసుకుంటున్నారు. సన్న బియ్యం చాలా బాగా ఉన్నాయని లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక రేషన్ డీలర్ల రియాక్షన్ ఏంటి? మరోవైపు రేషన్ బియ్యం అక్రమ దందాకు చెక్ పడుతుందా?
తెలంగాణలో రోజూ ఏదో ఒక చోట రేషన్ బియ్యం పట్టుబడ్డట్లు వార్తలు చూస్తూనే ఉన్నాం. పేదలకు అందించే దొడ్డు బియ్యాన్ని వాళ్లు తినకపోవడం ఒక ఎత్తు అయితే తినేలాగా ఉండకపోవడం మరో ఎత్తు. దీనికి తోడు బ్లాక్ మార్కెట్ దందా కూడా పెరిగింది. రేషన్ షాపుల్లో వచ్చే మెజార్టీ దొడ్డు బియ్యం రీసైక్లింగ్కి వెళ్లి సన్నబియ్యంగా మార్చి దందా నడిపే వాళ్లు కొందరైతే, రేషన్ షాపుల్లో నుంచి లబ్ధిదారుల పేరుతో బియ్యాన్ని పక్కదారి పట్టించే కేటుగాళ్లు ఇంకొందరు. దొడ్డు బియ్యం తినలేక పది రూపాయలకు కిలో చొప్పున అమ్ముకున్న వాళ్లు లేకపోలేదు. గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకున్న తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం అందించడంతో పేదవాళ్లకు సాయంగా ఉంటుందని భావించింది. దీంతో పేదల కంచంలోకి సన్న అన్నం వెళుతోంది. ఇన్నాళ్లు రేషన్ షాపుల దగ్గర పెద్దగా క్యూలైన్ కనిపించేదే కాదు. ఏప్రిల్ నుంచి మొదలైన సన్నబియ్యం పంపిణీతో ఏ రేషన్ దుకాణం దగ్గర చూసినా భారీ క్యూలైన్లు కనిపిస్తున్నాయి. ఇదే సన్నబియ్యం పథకం ఏ మేరకు సక్సెస్ అవుతుందో చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్.
దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడు చాలా ఎవరైనా కొంచెం ఇంట్రెస్ట్ చూపేయలేదు. ఎంత పేదవారైనా దొడ్డు బియ్యం తినడానికి వెనుకముందు అయ్యారు. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చినప్పటి నుంచి అందరికి ఇంట్రెస్ట్ ఉంది. దొడ్డు బియ్యం కొంతమంది అమ్ముకునే వాళ్ళు కూడా ఇవాళ తినలేక అమ్ముకునే వాళ్ళు ఇప్పుడు అమ్ముకునే పొజిషన్ లేదు.
మాకైతే చాలా సంతోషంగా ఉన్నదండి. సన్న బియ్యం తృప్తిగా, సంతోషంగా, ఆనందంగా తింటున్నాము. ఈ సా మామూలు ప్రజలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు.
అప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది వండుకొని తినడానికి కూడా, మేము తినలేకపోయినాము. మాకు సన్న బియ్యం ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మేము దొడ్డు వేరే బయటకు వెళ్ళి బియ్యం కూడా కొనుక్కొని తినే పరిస్థితిలో లేము. అలాంటిది మాకు ఈ పథకాన్ని తీసుకొచ్చి మాకు సన్న బియ్యం ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు.
డెబ్బై రూపాయలు యాభై రూపాయలు బియ్యంతో బతికి బతకనట్టు బతికినాం. ఇప్పుడు సన్న బియ్యం వచ్చిన కాంచి సంబరాలు పడ్డాం. ఒకటో తారీఖు నుంచి పోసారు, తింటున్నాం. ఎప్పటికి కాడ ఇస్తే సన్న బియ్యం రావాలి, తినాలి. డీలర్లు కాడ మమ్మల్ని పొట్టగొట్టి నోరు కొట్టి మోసం చేయొద్దు.
గతంలో వచ్చే దొడ్డు బియ్యం ప్లేసులో సన్న బియ్యం రావడంతో రీసైక్లింగ్ చేసే బ్లాక్ మార్కెట్ దందా పడిపోతుంది. దీనికి తోడు ప్రభుత్వం ఏ లక్ష్యంతో అయితే పేదల ఆకలి తీర్చాలనుకుంటుందో ఆ లక్ష్యం కూడా నెరవేర్చినట్లవుతుంది. ఇప్పటికే దేశంలో ఆకలి చావులు చూస్తూనే ఉన్నాం. ఇలాంటి ఘటనలు లేకుండా చూడాలని తెల్ల రేషన్ కార్డుల పంపిణీ లబ్ధిదారులకు ఉచిత బియ్యం లాంటి స్కీమ్లను అమలు చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఆలోచన ఎలా ఉన్నా ప్రస్తుతం దొడ్డు బియ్యం తినడానికి చాలామంది సుముఖంగా లేరు. దీంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓవైపు బ్లాక్ దందాను కట్టడి చేయడం, మరోవైపు పేదల కంచంలోకి సన్నని బువ్వను అందించాలనేది కాన్సెప్ట్గా పెట్టుకుంది. ఇది ప్రజలకు కూడా బాగా నచ్చింది.
మాకు పద్దెనిమిది కిలోల బియ్యం వచ్చినాయి ఈ నెల. ఇంతకు ముందు దొడ్డు బియ్యం వస్తుండే, ఇప్పుడు సన్న బియ్యం ఇవ్వడం వలన ఇవే తింటున్నాము. బియ్యం కూడా చాలా బాగున్నాయి.
ఇంతకుముందు దొడ్డు బియ్యం వేస్తే తినలేక అమ్ముకున్నాము. అది వ్యాపారస్తులకు వరంగా ఉండేది. నిజంగా ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాం, చాలా బాగుంది. ఆకలి తీర్చి అంటే మేము బియ్యం తిని సంతోషపడుతున్నాం అందరము.
అన్నం బాగుంది, రైసు మంచిగా ఉంది. ఎందుకంటే వాళ్ళు బయట బయట డెబ్బై రూపాయలు అమ్మే రైసు ఈరోజు మనకు రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యము అనేది చాలా గర్వకారణం మనకు ఆయన ఇవ్వడం. ఇంతకుముందు ముక్కిపోయిన బియ్యం ఇచ్చేవాళ్ళు.
ప్రతి లబ్ధిదారుడికి నెలకు ఆరు కిలోల చొప్పున సన్నబియ్యం అందజేస్తున్నామని, ఇందుకు గతంతో పోలిస్తే అదనంగా ఇరవై శాతం ఖర్చు చేస్తున్నామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రాష్ట్రంలో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న నిరుపేదలందరికీ ఉచితంగా సన్నబియ్యం పంపిణీ చేస్తున్న క్రెడిట్ ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. ఏటా మూడు కోట్ల పది లక్షల మందికి ఉచితంగా ముప్పై లక్షల టన్నుల సన్నబియ్యం సరఫరా చేయబోతున్నామని ఆయన తెలిపారు.
మొత్తం ఈ సంవత్సరంలో వానాకాలం యాసంగి కలిపితే రెండు రెండు వందల ఎనభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు పండినాయి. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఇన్ని వడ్లు ఒక సంవత్సరంలో పండలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పండలే, తెలంగాణలో టీఆర్ఎస్లో పదేళ్లలో పండలే. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ వచ్చిన తర్వాత because of the pro farmer policies of the present Congress government we have a record paddy production. మరి ఆ ధాన్యంలో సన్న ధాన్యాన్ని మిల్లింగ్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఎలిజిబుల్ వాళ్ళందరికీ ఉచితంగా నాలుగు ఆరు కిలోల fine rice, edible fine rice ఇవ్వబోతున్నాము.
ఒక దెబ్బకు రెండు పిట్టలు అంటే ఇదేనేమో. రేషన్ షాపుల్లోకి సన్నబియ్యం రావడం అంటే లబ్ధిదారులు ఎవరో వారికి నేరుగా ఫలితం అందడం. రెండోది, పేదల పేరుతో బ్లాక్ మార్కెట్లో దందా నడిపే వ్యవహారాన్ని కట్టడి చేయడం. సన్నబియ్యం మార్కెట్లోకి అక్రమంగా తరలితే రేషన్ కార్డు లబ్ధిదారులు గతంలో మాదిరిగా చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. దీంతో రేషన్ బియ్యం అక్రమ దందాకు చెక్ పడే అవకాశం ఉంది.
ప్రతి నెలా చౌకధరల దుకాణాల్లో ఒకటవ తేదీ నుంచి బియ్యం పంపిణీ ప్రారంభించి పదిహేనున ముగించేవారు. అయినా కొందరు బియ్యం తీసుకునేందుకు వచ్చేవాళ్లు కాదు. మిగిలిన బియ్యాన్ని నిల్వగా చూపించేవారు డీలర్లు. తర్వాత నెలలో మిగిలిన బియ్యాన్ని కలిపి అధికారులు కేటాయింపులు చేసేవారు. కానీ ఈ నెలలో ఆ పరిస్థితి వచ్చేలా కనిపించడం లేదు. ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తుండటంతో వాటిని తీసుకునేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. ఇప్పటికే చాలా చోట్ల బియ్యం పంపిణీ పూర్తయినట్లు తెలుస్తోంది. కొన్ని చోట్ల తొంభై శాతం పూర్తయిందని అధికారులు చెబుతున్నారు. పదిహేను రోజులకు కూడా పూర్తి కాని బియ్యం పంపిణీ ఈసారి నాలుగైదు రోజుల్లోనే పూర్తి కావడం పట్ల రేషన్ డీలర్లు సంతోషం వ్యక్తం చేశారు. మొత్తానికి సన్న బియ్యం పట్ల ప్రజల నుంచి మంచి స్పందన వస్తోంది. వీటిని అమ్ముకోకుండా తింటున్నారు. బియ్యం పక్కదారి పట్టే అవకాశం తక్కువ. గతంతో పోల్చితే సన్న బియ్యంతో పంపిణీ ప్రక్రియ వేగంగా పూర్తవుతోంది.
సన్న బియ్యం ఇస్తూ ఉండడంతో పేదలు పండగ చేసుకుంటున్నారు. ఒక్కో కుటుంబానికి నెలకు వెయ్యి ఆదా అవుతోంది. అంటే ఏడాదికి పన్నెండు వేల రూపాయల ఖర్చు తగ్గబోతోంది. కొత్త కార్డులు కలుపుకుంటే ఈ పథకానికి ఎన్ని వేల కోట్ల వ్యయమవుతుంది? కేంద్రం ఎంత ఇస్తుంది? రాష్ట్రంపై పడే భారం ఎంత?
ప్రస్తుతం ఇస్తున్న దొడ్డు బియ్యానికి పదివేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం ఖర్చు చేస్తోంది. ఈ బియ్యాన్ని చాలామంది మిల్లర్లు అడ్డదారుల్లో విక్రయిస్తూ లాభాలను ఆర్జిస్తున్నట్లు సర్కారు తెలుసుకుంది. చాలామంది పేదలు ఈ బియ్యం తినేందుకు ఇష్టపడడం లేదని గుర్తించింది. ఒక పేద కుటుంబంలో నలుగురు ఉంటే ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున నెలకు ఇరవై నాలుగు కిలోల దొడ్డు బియ్యం వచ్చేవి. దాన్ని కిలో పది రూపాయల చొప్పున అమ్మేసి యాభై రూపాయలు పెట్టి ఇరవై ఐదు కిలోల సన్న బియ్యం కొనేవారు ఎక్కువ మంది. అమ్మిన బియ్యానికి రెండు వందల నలభై రూపాయలు వస్తే కొన్న బియ్యానికి పన్నెండు వందల యాభై రూపాయలు ఖర్చు చేయాల్సి వచ్చేది. అంటే ఆ కుటుంబం నెలకు వెయ్యిన్ని పది రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల నూట ఇరవై రూపాయల చొప్పున అదనంగా ఖర్చు చేయాల్సి వస్తోంది. ఒక్కొక్క వ్యక్తిపై సంవత్సరానికి రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల భారం పడుతోంది. రాష్ట్రంలోని రేషన్ లబ్ధిదారుల్లో దాదాపు ఎనభై శాతం మంది దొడ్డు బియ్యాన్ని అమ్మి సన్న బియ్యం కొంటున్నారని అధికారులు అంచనా వేశారు. ఈ క్రమంలోనే రేషన్ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇకపై ఆ సమస్య ఉండదు. సన్న బియ్యం ఇస్తూ ఉండడంతో ఒక్క కుటుంబానికి నెలకు వెయ్యి, ఏడాదికి పన్నెండు వేలు ఆదా కాబోతోంది. ఈ పథకం మొదలైన తొలి ఆరు రోజుల్లో కోటి ఇరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులు సన్నబియ్యం తీసుకున్నారు. ఏప్రిల్ కోటా కింద నలభై రెండు లక్షల రేషన్ కార్డులపై పేదలు బియ్యం తీసుకున్నారు. ప్రతి నెలా లబ్ధిదారులు సగటున పదహారు లక్షల క్వింటాళ్ల బియ్యం రేషన్ షాపుల నుంచి తీసుకుంటూ ఉండగా ఈ నెలలో తొలి ఆరు రోజుల వ్యవధిలో ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల క్వింటాళ్ల బియ్యాన్ని వినియోగదారులకు పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదిహేడు వేల మూడు వందల పదకొండు రేషన్ షాపులున్నాయి. ఇప్పటిదాకా చాలా జిల్లాల్లో తొంభై శాతం పైగా పంపిణీ పూర్తయిందని అధికారులు అంచనా వేస్తున్నారు. దేశంలోనే తొలిసారిగా రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ ప్రారంభించిన రాష్ట్రంగా తెలంగాణ చరిత్ర సృష్టించింది. రాష్ట్రంలో ఎనభై నాలుగు శాతం మంది పేదలకు ప్రత్యేక లబ్ధి కలుగుతుండటంతో వారిళ్లల్లో అసలైన పండుగ జరుగుతోంది. గతంలో రెండు కోట్ల ఎనభై లక్షల మంది జనాభాకు దొడ్డు బియ్యం ఇస్తూ పదివేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ఇప్పుడు తాము మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారుల కడుపు నింపడానికి సన్నబియ్యం కోసం పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని తెలంగాణ ప్రభుత్వం అంటోంది.
అధికారిక లెక్కల ప్రకారం తెలంగాణలో తొంభై లక్షల రేషన్ కార్డులున్నాయి. ఈ సంఖ్య కొత్త కార్డులు జారీ తర్వాత కోటి కార్డులకు చేరుకుంటుంది. ఈ ప్రకారం రాష్ట్ర వాటాగా వినియోగదారుల్ని పెంచాల్సిన బాధ్యత కేంద్రంపై ఉంది. కానీ ఇప్పటి వరకు కేంద్రం యాభై మూడు లక్షల కార్డులను మాత్రమే మంజూరు చేసింది. కార్డుకు నలుగురు చొప్పున ఒక్కొక్కరికి ఐదు కిలోల దొడ్డు బియ్యాన్ని మాత్రమే సరఫరా చేసేది. అంటే సగం కార్డులకు రాష్ట్ర ప్రభుత్వమే సొంతంగా రేషన్ సమకూరుస్తుందనేది కాంగ్రెస్ వర్షన్. నిజానికి సన్నబియ్యం పంపిణీ ఓవైపు పేదవాడి ఆకలి తీరుస్తూనే మరోవైపు వేల కోట్ల అక్రమదందాలకు చెక్ పెట్టనుంది. గతంలో దొడ్డు బియ్యం ఇవ్వడంతో వాటిని దళారులు ఏడు నుంచి పది రూపాయలకు కొని మిల్లర్లకు అమ్మేవారు. వీటిని రీసైక్లింగ్ చేసి తిరిగి ప్రభుత్వాలకే నలభై రూపాయలకు అంటగట్టడం వల్ల ప్రభుత్వానికి పెద్ద ఎత్తున నష్టం రావడమే కాకుండా దళారులు, మిల్లర్లు ఇలా ఎంతో మందికి ఈ డబ్బు చేతులు మారి బ్లాక్ మార్కెట్ దందా పెద్ద ఎత్తున కొనసాగేది. దాంతోపాటు కోళ్ల దాణాగా, బ్రూవరీలకు ఇథనాల్ కోసం ఈ బియ్యం మళ్లించడంతో దుర్వినియోగమయ్యేవి. ఇప్పుడు అమల్లోకి వచ్చిన సన్నబియ్యం పంపిణీతో అక్రమ దందాలకు కంప్లీట్గా ఎండ్ కార్డు పడే ఛాన్స్ ఉంది. దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో తెలంగాణ ప్రభుత్వం మాత్రమే సన్నబియ్యం పంపిణీ చేయడం హాట్ టాపిక్గా మారింది. త్వరలోనే నూతన రేషన్ కార్డుల జారీ ప్రక్రియను చేపట్టడంతో పాటు డిజిటల్ క్యూఆర్ కోడ్లతో కూడిన కార్డుల పంపిణీ ప్రక్రియను చేపడతామని ప్రభుత్వం అంటోంది. దుర్వినియోగం కాకుండా బీపీఎల్, ఏపీఎల్ కార్డులను అందిస్తామని చెబుతోంది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాలకు సన్నబియ్యం పంపిణీతో ప్రైవేట్ బియ్యం వ్యాపారులపై ఎఫెక్ట్ పడింది. వారం రోజుల్లో భారీగా అమ్మకాలు తగ్గాయి. ఎప్పుడూ జనంతో సందడిగా కనిపించే షాపుల వద్ద రద్దీ కనిపించడం లేదు. క్వింటాళ్ల కొద్దీ రైస్ తీసుకునేవారు కిలోల్లో తీసుకుంటూ మరోసారి వస్తామని చెబుతూ బయటపడుతున్నారు. ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా సన్నబియ్యం పంపిణీ చేయడంతో గతంలో రేషన్ షాప్ వైపు చూడని లబ్ధిదారులు కూడా సన్నబియ్యం కోసం క్యూ కడుతున్నారు.